హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి, నేను చూసి రిప్లై చేస్తాను. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ దివాళీ. ఈ వీడియో అయితే దివాళీది అనమాట. సో నేను వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు పెట్టేస్తున్నాను. అలాగే చాలా డేస్ తర్వాత మన దాంట్లో వీడియో పెడుతున్నాము, లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా చిన్న వీడియో ఇది. సో పెళ్ళి కాకముందు అమ్మాయిలు వేరు, పెళ్ళైన తర్వాత అమ్మాయిలు వేరు. ఎందుకంటే పెళ్ళి కాకముందు అయితే హ్యాపీగా రెడీ అయిపోయి అమ్మ చేస్తుంటే మనం మంచిగా రెడీ అయ్యి చీర కట్టుకొని లేదంటే హాఫ్ సారీ వేసుకొని బాగా ఇల్లంతా తిరుగుతూ ఉంటాం. కానీ పెళ్ళైన తర్వాత అమ్మ వాళ్ళు మనతో ఉండలేరు కాబట్టి సో ఖచ్చితంగా మనమే అన్ని పనులు చేసుకోవాలి. అప్పుడు ఎలా ఉంటామంటే మనం పిచ్చోళ్ళలాగా ఉంటాం అనమాట. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. సో అమ్మ ఊరు వెళ్ళిన తర్వాత నాకు చాలా కష్టం ఏంటంటే ఈ పనులు ఫెస్టివల్ వచ్చినప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. ఇవన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చే ఫెస్టివల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నాకు చేసుకోవడం చాలా కష్టం. ఫెస్టివల్కి రెడీ చేయడం ఒక ఎత్తు అయితే, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత అన్నీ సర్దడం అనేది మళ్ళీ ఇంకొక ఎత్తు అనమాట. అంత దారుణంగా ఉంటుంది. సో ఇన్ని రోజులు మా అమ్మ ఎలా చేసిందో ఏమో నాకైతే తెలియదు, కానీ నేనైతే కష్టపడుతున్నాను, చాలా అంటే చాలా కష్టపడుతున్నాను నాకు అనిపించింది అనమాట. సో మీలో ఎంతమంది దీన్ని అగ్రి చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అందరు నాకే ఓట్లేయండి, ఓకేనా? సో అందరూ హ్యాపీగా దివాళీ జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. సో నేనైతే చాలా సేఫ్గా దివాళీ జరుపుకున్నాను అండ్ హ్యాపీగా కూడా అనిపించింది నాకు ఈ దివాళీ. సో అందరికీ బిలేటెడ్గా happy Diwali. Bye bye, love you all.